Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అదే విషయం నేను తనని అడగలేదురా, అడగాలి అని అనుకున్నాను, కానీ అర్జెంట్ మీటింగ్ ఉండటంతో ఆఫీస్కి బయలుదేరి వచ్చేసాను, అడగలేదు. అడిగితే తను ఏం సమాధానం చెప్తుందో వినాలి అని నాకు కూడా ఇంట్రెస్టింగ్గానే ఉంది అని అన్నాడు రుద్ర. అన్నట్లు చెప్పటం మర్చిపోయాను, ఈ టాపిక్ గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు నువ్వే రుద్రనేత్రుడు అని నేను కూడా సాత్వికతో చెప్పేశానురా. ఇంతకు మించి విషయాలు ఏమీ చెప్పలేదులే, కానీ సాత్విక కూడా నువ్వే రుద్రనేత్రుడు అని తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది అని అన్నాడు నేత్ర. అంటే ఇప్పుడు మన ఫ్యామిలీలో మన ఇద్దరి గురించి దాదాపు అందరికీ తెలుసన్నమాట అని అన్నాడు రుద్ర. అంటే అందరికీ తెలుసు, మా నాన్నకి రమ్య అత్తయ్యకు తప్ప అని అన్నాడు నేత్ర. రుద్ర ఒక్క క్షణం ఆగి, రుద్ర అత్తకు తెలిసినా పర్లేదురా, పెద్ద ప్రాబ్లం కూడా ఏమీ అవ్వదు, అత్తయ్య అర్థం చేసుకుంటుంది అన్న ఫీలింగ్ నాకు ఉంది. కానీ మీ నాన్నకు మాత్రం విషయం తెలియకూడదురా. ఒకవైపు బెస్ట్ ఫ్రెండ్, మరోవైపు బావ, వీళ్ళిద్దరి గురించి తెలిస్తే అంకుల్ అస్సలు తట్టుకోలేరు. కాబట్టి అంకుల్కి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయాలు ఏవీ తెలియకూడదు అని అన్నాడు. నేను కూడా తెలియకూడదు అని అనుకుంటున్నాను, కానీ ఎప్పుడైనా తెలియకూడని సిచ్యువేషన్లో తెలిస్తే ఎలా అనేది ఆలోచిస్తున్నాను. ఒకవేళ నేను చెప్తేనే బెస్ట్ ఏమో అని కూడా అనుకుంటున్నాను, కానీ తెలిస్తే తట్టుకోలేరు అని ఆగిపోతున్నాను చెప్పకుండా అని అన్నాడు నేత్ర. సర్లే, తెలిసినప్పుడు చూద్దాం, అప్పటి వరకు తెలియకుండా మేనేజ్ చేద్దాం అని రుద్ర అన్నాడు. అప్పటికే సంధ్య వాళ్ళ ఇంటి దగ్గరకు రావటంతో కారు ఆపాడు రుద్ర. ఇద్దరూ కారు దిగి ఇంటి లోపలికి అడుగు పెడుతూ ఉన్నప్పుడే ఇంటి లోపల తమ ఇద్దరి భార్యల నవ్వులు వినిపించటంతో ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని వీళ్ళిద్దరూ ఎప్పుడు ఇక్కడికి వచ్చారు అని అనుకుంటూనే ఇంటి లోపలికి అడుగు పెట్టారు. కింద చాపపరిచి ఆ చాప మీద సాత్విక కూర్చొని ఉంది. సాత్విక ఒడిలో సంధ్య కూతురు ఉంది. సాత్వికకి ఒకవైపు సంధ్య, మరోవైపు యష్మి, యష్మి ఒడిలో ఉన్న యశ్వంత్ సంధ్య కూతురు వైపే చూస్తూ ఉండటం అప్పుడే ఇంటి లోపలికి అడుగు పెడుతూ ఉన్న ఫ్రెండ్స్ ఇద్దరూ కూడా గమనించారు. ఏంట్రా నీ కొడుకు అప్పుడే పుట్టిన పిల్ల మీద కన్నేశాడా ఏంటి, అలా కన్నార్పకుండా చూస్తున్నాడు, కొంపదీసి ఆ పిల్ల వాడిదే అని ఫిక్స్ అయిపోయాడా అని రుద్రని అడిగాడు నేత్ర.
వాడేం చేస్తాడు? మనం కంబైన్డ్గా ఉన్న చెల్లెల సంధ్య నాకు కూతురు పుడితే నీకు పెళ్ళాంరా అని వాడికి చెప్పింది. మరి వాడు ఆ మాటలను సీరియస్గా తీసుకొని వాడి పెళ్ళాన్ని వాడు చూసుకుంటున్నాడు. అలా వాళ్ళు వాళ్ళు చూసుకుంటున్నప్పుడు మధ్యలో నీకేంట్రా బాధ అని వెటకారంగా అన్నాడు రుద్ర. అంటే అప్పుడే అంత దూరం వెళ్ళిపోయారా, అది నాకు తెలియకుండా అని నోరు తెరిచాడు నేత్ర. ఎంతో దూరం వెళ్ళలేదు, ఇప్పుడు మనం మన చెల్లెల ఇంటికి వచ్చేసాం అని రుద్ర అంటున్నప్పుడే సంధ్య వాళ్ళిద్దరినీ చూసి, ఏంటన్నయ్యా ఇప్పుడు మీకు గుర్తొచ్చిందా ఈ చెల్లెలు? మీ ఇద్దరికీ ఒక చెల్లెలు ఉంది అన్న విషయం అసలు గుర్తుపెట్టుకున్నారా లేదా అని పైకి లేచి నడుం మీద రెండు చేతులు పెట్టుకుని చిరుకోపంగా రుద్ర నేత్ర ఇద్దరి వైపు చూస్తూ అడిగింది. నేత్ర నోరు తెరిచేలోపే రుద్ర సంధ్య దగ్గరకు వచ్చి ఆమె భుజం చుట్టూ చేతిని వేసి, ఇందులో నా తప్పేం లేదు సంధ్య, అంతా నేత్రాదే తప్పు. నేను వెళ్దామని ఎన్నోసార్లు చెప్పాను, కానీ వాడే ఆఫీస్ వర్క్ ఉంది, నేను బిజీ బిజీగా ఉన్నాను, నాకు రావటం కుదరదు, వెళ్దాంలే వెళ్దాంలే అంటూ టైం గడిపేశాడు, కానీ నీ దగ్గరకు రాలేదు. వాడు రాకుండా మళ్ళీ నేను ఒక్కడనే వస్తే వాడు అలుగుతాడు అని నేను రాలేదు అని అమాయకంగా చెప్పాడు రుద్ర. రుద్ర కూడా అలా మాట్లాడతాడా అని ఆశ్చర్యంగా అక్కడ ఉన్న అందరూ కూడా నోరు తెరుచుకుని మరీ చూస్తూ ఉన్నారు. నేత్ర గుండెల మీద కొట్టుకుంటూ, అమ్మో అమ్మో, ఎన్ని ఎన్ని అబద్ధాలు, ఎన్ని అబద్ధాలు రా, ఎప్పటి నుంచి నేర్చుకున్నావురా ఇన్ని అబద్ధాలు చెప్పటం? నీకు ఎంత కోడలు పుడితే మాత్రం మరీ దారుణంగా ఇన్ని అబద్ధాలు చెప్పాలా? అసలు ఏమైనా న్యాయంగా ఉందారా నీకు? సంధ్య దగ్గరకు వెళ్దామని నేను నీ దగ్గరకు వచ్చి నిన్ను ఇక్కడకు తీసుకొని వస్తే అవన్నీ కాకుండా నేనే సంధ్య దగ్గరకు రావటానికి కుదరడం లేదు అని చెప్పి అంటున్నాను అని ఇక్కడ సంధ్య దగ్గర నన్ను ఇరికిస్తావా? ఇదేమైనా న్యాయంగా ఉందిరా? నువ్వు కంత్రిగాడివి అని తెలుసు కానీ మరీ ఇంత కంత్రిగాడివని నేను అస్సలు అనుకోలేదురా బాబు. సంధ్య, నేను నిజం చెప్తున్నాను, వాడే అబద్ధం చెప్తున్నాడు అని నేత్ర తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవటానికి తెగ ట్రై చేస్తున్నాడు. రుద్ర నేత్ర మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా సాత్విక ఒడిలో ఉన్న ఆ బుల్లి పాప దగ్గరకు వచ్చి ఆ పాపని ఎత్తుకొని, నా కోడలు బంగారంలా ఉందిరా, నీకు నచ్చిందా నీ పెళ్ళాం? ఇక ఇది మన ఇంటికి రావాల్సిన పిల్లే అంటూ తన కొడుకు బుగ్గలాగుతూ అడిగాడు రుద్ర. చూడు, చేసిందంతా చేసి కొడుకు కోడలతో ఎంత బాగా ఆడుకుంటున్నాడు నీ అన్నయ్య అని కచ్చగా పళ్ళు నూరుతూ అన్నాడు నేత్ర. అబ్బా చాలే నేత్ర, ఆపు నువ్వు నీ గోల. ఎలా అయితేనేంటి, ఇద్దరూ వచ్చారు కదా, ఇక రేపటి కార్యక్రమం గురించి ఆలోచిద్దాం, మీ గోల ఆపితే అని అన్నది సాత్విక.
రేపటి కార్యక్రమమా ఏముంది అని అయోమయంగా అడిగాడు నేత్ర. ఒరేయ్, నా కోడలికి పేరు పెట్టాలరా, అలానే ఉయ్యాల్లో కూడా వెయ్యాలరా, ఇంకా చాలా పనులు ఉన్నాయి, అప్పుడే మర్చిపోయావా అని ఆ పాపని ఎత్తుకుని నేత్ర దగ్గరకు వస్తూ అన్నాడు రుద్ర. నేత్ర మూతిని 30 వంకర్లు తిప్పుతూ, నీ కోడలికి నువ్వు పేరు పెట్టుకొని నువ్వు ఉయ్యాల్లో వేసుకుంటే మధ్యలో మేమెందుకు, అయినా మాకెందుకు ఇవన్నీ గుర్తుంటాయిలే, ఎంతైనా తను మీ కోడలు కదా. సంధ్య నువ్వు చెప్పు, అంతా మీ అన్నయ్య ఇష్టమేనా? నా కోడలికి నా ఇష్టమైన పేరు నేను పెట్టే ఆప్షన్ ఏమైనా ఉంటుందా? నువ్వేమంటావు? నేను నా కోడలికి పేరు పెడితే నీకు ఓకే కదా అని సంధ్యను అడిగాడు నేత్ర. నువ్వేంది బే పేరు పెట్టేది, నా కోడలి పేరు నేనే పెట్టాలి, మధ్యలో వేలు పెట్టావనుకో వేలు కట్టయిపోతుంది, కాళ్ళు చేతులు పెడితే అవి కూడా కట్టయిపోతాయి అని అన్నాడు రుద్ర. రేయ్ ఇది మరీ అన్యాయం రా అని నేత్ర అంటుంటే, అబ్బా చాలే ఆపండి, ఇద్దరూ లేటుగా వచ్చి బాగా కహానీలు చెప్తున్నారు అని యష్మి అంటూ రుద్ర చేతిలో ఉన్న పాపను తీసుకుని సరస్ చేతిలో పెట్టి, సంధ్య ఇక నువ్వు తగులుకో అని యష్మి పక్కకు వెళ్ళిపోయింది. ఇది ఒక్కటి చాలు మొగుడు తప్పించుకున్నా వచ్చి ఇరికించటానికి అని మనసులో అనుకొని, ఏంటే తగులుకునేది అని సీరియస్గా అన్నాడు రుద్ర. అప్పుడే దాక్షాయిని లోపలికి వచ్చి, ఏంటి ఇల్లంతా సందడిగా ఉంది, ఏం చేస్తున్నారేంటి అని అడిగింది. అమ్మా, నీ ఇద్దరి కొడుకుల భాగోతం కొంచెం ముందు వచ్చి ఉంటే నువ్వు చూసేదానివి, కానీ మిస్ అయిపోయావమ్మా. అసలు ఎప్పుడూ లేని విధంగా ఇదిగో ఈ రుద్ర అన్నయ్య చేశాడు చూడు యాక్టింగు సూపర్ ఉంది అంటూ జరిగింది మొత్తం చెప్పింది సంధ్య. చిన్నప్పుడు చేయలేని అల్లరి, మర్చిపోయిన జ్ఞాపకాలు అన్నీ గుర్తు చేసుకొని ఇప్పుడు మీరిద్దరూ అల్లరి చేస్తున్నారా అంటూ రుద్ర నేత్ర ఇద్దరి వైపు చూస్తూ అని, ఇంతకీ నా మనవరాలు ఎక్కడా అని అడిగింది దాక్షాయిని. ఇదిగో ఇక్కడ అని సాత్విక సరస్ చేతుల్లో ఉన్న పాపను తీసుకొని వచ్చి దాక్షాయిని చేతుల్లో పెట్టింది. పాప భలే ఉంది కదా, క్యూట్గా, అచ్చం నీలాగే ఉంది సంధ్య. ఇదిగో ఈ ముక్కు మాత్రం సరస్లా కనిపిస్తుంది అని ఎప్పుడైతే దాక్షాయిని నోట్లో నుంచి మాట బయటకు వచ్చిందో రుద్ర కోపంగా సరస్ వైపు చూశాడు. రుద్ర చూపుకి భయపడిన సరస్, అమ్మో ఈ రుద్రగారేంటి నా వైపు ఇలా చూస్తున్నారు, అయినా నా కూతురికి నా పోలికలు రాకుండా ఉంటాయా? ఒకవేళ నా కూతురికి నా పోలికలు వస్తే అది కూడా నా తప్పేనా? ఈ సారేంటో ఇలా చూస్తున్నారు అని బిక్కముఖం వేసుకున్నాడు.
సరస్ రుద్రని చూసి భయపడటం గమనించిన సంధ్య అన్నయ్య అని రాగం తీసింది. ఒసేయ్, నేనేం చేస్తున్నానే ఇప్పుడు? నేనేమి చెయ్యటం లేదు. నీ మొగుడి పోలికలు వచ్చాయి అంటే జస్ట్ చూస్తున్నాను నీ మొగుడిని, దానికే నీ మొగుడు భయపడితే నేనేం చెయ్యాలి? అయినా నువ్వెందుకు అన్నయ్యా అని రాగం తీస్తున్నావు అని నాటకీయంగా అన్నాడు రుద్ర. అబ్బా, మీ గోల ఆపండి, రేపటి ఫంక్షన్ గురించి ఎలా ఏంటి అనేది మాట్లాడండి అని అన్నది యష్మి. యష్మి, ముందు నీ మొగుడిని నా మొగుడి వైపు అలా కోపంగా చూడొద్దు అని చెప్పు. ఆ తర్వాత రేపటి ఫంక్షన్ గురించి మాట్లాడొచ్చు, ఆలోచించొచ్చు, తీరిగ్గా ఏదైనా చేయొచ్చు. ఇలా నీ మొగుడిని చూసి నా మొగుడు భయపడుతుంటే ఫంక్షన్ ఎలా జరుగుతుంది అని చేతులు కట్టుకుని రుద్ర వైపు సీరియస్గా చూస్తూ అన్నది సంధ్య. అదేదో నువ్వే నీ మొగుడికి చెప్పమ్మా, నా మొగుడిని చూసి భయపడద్దు అని. నీ మొగుడు నా మొగుడిని చూసి భయపడుతూ నా మొగుడిని విలన్ చేస్తున్నాడే, అయినా నా మొగుడు హీరో అని రుద్ర పక్కకు వచ్చి అతని చేతిని గట్టిగా పట్టుకుని అన్నది యష్మి. ఆ మాటలు వింటున్న సాత్విక అయితే, నీ మొగుడు నా మొగుడు తప్ప ఇందులో నువ్వు చెప్పింది నాకైతే ఏమీ అర్థం కాలేదు బావా, నీకేమైనా అర్థమైందా అని దీనంగా నేత్రతో అన్నది. నేత్ర నవ్వుతూ, ఇక్కడ మనం జరిగేది చూస్తూ ఉండేలా తప్ప వాళ్ళ మాటల మధ్యలోనికి వెళ్ళి ఇన్వాల్వ్ అస్సలు కాకూడదు. రుద్ర ఈరోజు ఎవరో ఒకరిని బకరా చేయాలి అని ఫిక్స్ అయినట్లుగా ఉన్నాడు. అందుకే వాడి మాట తీరు పూర్తిగా మార్చేశాడు. చూద్దాం మరి ఎవరు ఆ బకరానో, ఎలా బకరాని చేస్తాడు అని అన్నాడు నేత్ర. అంటే అని నేత్ర చెప్పిన మాటలు అర్థం కాక అయోమయంగా ఫేస్ పెట్టింది సాత్విక. రుద్ర రియాక్షన్స్ నాకు అర్థమవుతున్నాయా ఏంటి నీకు చెప్పటానికి అని మనసులో అనుకొని, చూస్తూ ఉండు నీకే తెలుస్తుంది, ఒక క్లారిటీ వస్తుంది అని అన్నాడు నేత్ర. అయోమయంగా అక్కడ ఉన్న అందరి వైపు చూసింది సాత్విక, ఏమీ అర్థం కాక. రుద్ర నవ్వుకుంటూ సరస్ దగ్గరకు వచ్చి అతడి భుజం చుట్టూ చేతులు వేసి బావా అని సాగదీస్తూ పిలిచాడు. అమ్మో, ఈ రుద్ర సారేంటి ఇంతగా రాగం తీస్తూ బావా అని పిలుస్తున్నాడు, దీని వెనక మరేదైనా కుట్ర దాగి ఉందా అని మనసులో అనుకున్నాడు. పాపం ఆ విషయాన్ని పైకి చెప్పలేక. సాయంత్రం మా కోసం స్పెషల్గా మందు సిట్టింగ్ ఏర్పాటు చేయొచ్చు కదా బావా అని సరస్ నుంచి ఎటువంటి రియాక్షన్ రాకపోవటంతో రుద్రని తను అడగాలి అనుకున్నది అడిగేశాడు. ఏంటి, నేనా మందు సిట్టింగా అని కప్పలా నోరు తెరిచాడు సరస్. అవును నువ్వే బావా అని రుద్ర అంటుంటే ఆ పక్క నుండి ఆ మాటలు వింటున్న నేత్ర మరోవైపు నుండి సరస్ భుజం మీద చేతులు వేసి బావా అని పిలిచాడు. ఇదేంటి వీళ్ళిద్దరూ నన్ను బావా అని పిలుస్తుంటే అదేదో పెద్ద బూతులాగా, నేనేదో కోర్టు బోన్లో నిలబడ్డ ముద్దాయిలా కనిపిస్తున్నాను.
వీళ్ళిద్దరూ నా మీద ఇలా చేతులు వేస్తుంటే మర్యాద రామన్న సినిమాలో మధ్యలో నిలబడ్డ సునీల్లా కనిపిస్తున్నానే అని అయోమయంగా వాళ్ళిద్దరి వైపు చూశాడు సరస్. ఏంటి బావా పిలుస్తుంటే పలకటం కూడా లేదు, మాట్లాడటం లేదు అని రాగం తీస్తూ అన్నాడు రుద్ర. మీరు నన్ను అలా బావా అని పిలుస్తుంటే నాకు ఏదో తేడా కొడుతుంది అని అతను అన్నప్పుడే దాక్షాయిని రుద్ర నేత్ర ఇద్దరినీ పిలిచింది. అబ్బా అమ్మ కరెక్ట్ టైంకి పిలుస్తుంది అని అనుకొని రుద్ర వెనక్కి తిరిగి ఏంటమ్మా పిలిచావు అని అడిగాడు. ఇద్దరూ కలిసి సరస్ని ఇబ్బంది పెట్టింది చాలు, ఇక వచ్చిన పని చూడండి అని చిరుకోపంగా అన్నది దాక్షాయిని. అదే పని మీద ఉన్నాంలే అమ్మా అని సరస్ వైపు చూసి రుద్ర అంటే, ఇంతకీ ఫంక్షన్ ఏర్పాట్లు ఎక్కడ చేయాలి ఏంటి, మీకేమైనా కావాలి అనేది అన్ని నిర్ణయం తీసుకున్నారా, లేకపోతే ఇంకా దానికి టైం పడుతుందా, ఆలోచించుకుంటూనే ఉన్నారా? మీ లేడీస్కి ఏది తొందరగా నచ్చదు కదా. అంతా అయిపోయింది, ఇక మీరు బయలుదేరటమే మిగిలింది అని అన్నది దాక్షాయిని. సరే సరే పదండి వెళ్దాం, ఇంతకీ ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు రుద్ర. దాక్షాయిని షాపింగ్ మాల్ పేరు చెప్తుంటే కరెక్ట్గా అప్పుడే సరస్ తండ్రి రుద్రబాబు అని నిదానంగా పిలిచాడు. అందరూ బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు కూడా ఆయన రుద్రని అలా పిలవటంతో ఆగిపోయి వెనక్కి తిరిగి చూశాడు. ఉన్నట్టుండి ఎప్పుడూ లేనిది ఏంటి ఈయన నన్ను పిలుస్తున్నాడు, నాతో ఏదైనా చెప్పాలి అనుకుంటున్నాడా అని అనుకొని వెనక్కి తిరిగి కళ్ళు చిన్నవి చేసి సరస్ తండ్రి వైపు చూశాడు రుద్ర. బాబూ, ఈ విషయం మీకు ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. మీకు చెప్పే అంతటోడిని కూడా కాకపోవచ్చు, కానీ చెప్పాలి అనిపించి చెప్తున్నాను. మా ఇంటికి మహాలక్ష్మి పుట్టింది. ఇప్పుడు ఈ బారసాలకు అయ్యే ఖర్చు అంతా కూడా మేమే పెట్టుకోవాలి అనుకుంటున్నాం. అలానే మా ఇంటి కోడలకి కావలసినవి కూడా మేమే తీసుకోవాలి అని నిర్ణయించుకున్నాం. అలానే మా ఇంటికి వచ్చే మీకు కూడా కావలసినవి బట్టలు మేమే పెట్టాలి అని అనుకుంటున్నాం. ఇంతకు ముందు వరకు కూడా మా ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ జరిగినా దానికి కావలసిన అవసరమయ్యే ప్రతి చిన్న ఖర్చు కూడా మీరే పెట్టుకుంటున్నారు. కానీ ఈ ఒక్క చిన్న ఫంక్షన్కి అయినా మేము అందరి కోసం పెట్టుకోవాలి బట్టలు, మిగతావి అన్నీ కూడా అనుకుంటున్నాం. ప్లీజ్ కాదు అనొద్దు అని రిక్వెస్టింగ్గా అన్నాడు. అయ్యో అలా ఎందుకు అనుకుంటున్నారు అండి, ఎవరు డబ్బు పెట్టుకుంటే ఏముంది, అంతా మన కోసమే కదా అని అన్నది దాక్షాయిని. అది కాదులే వదిన గారు, మా ఇంటి మహాలక్ష్మికి బారసాల చేస్తున్నాం కదా, ఈ ఒక్క చిన్న ఫంక్షన్కి మా చేతుల మీదుగా చేస్తాం.
సంధ్య మా ఇంటికి రాకముందు నుంచి అలానే ఇప్పుడు డెలివరీ అయ్యే వరకు కూడా కావలసిన ఖర్చంతా కూడా మీరే పెట్టుకున్నారు. మేము కూడా ఫస్ట్లో డబ్బులకి ఆశపడ్డాము, కాదు అనము. కానీ ఇప్పుడు మా ఇంటి మహాలక్ష్మి కోసం ప్రతిదీ కూడా మేమే ఖర్చు చేయాలి అని నిర్ణయించుకున్నాం. ప్లీజ్ వదిన గారు, మీరు వద్దు అని చెప్పొద్దు అని రిక్వెస్ట్ చేసింది సరస్ తల్లి. రుద్ర, నేత్ర, దాక్షాయిణి, సాత్విక, యష్మి అందరూ కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు, ఏం చెప్పాలో అర్థం కాక. తన అత్తయ్య మామయ్య చెబుతున్నది అర్థం చేసుకున్న సంధ్య, అవునమ్మా, ఈ ఒక్కసారికి ఇలా కానివ్వండి, అత్తయ్య మామయ్య చెప్పారు కదా, వాళ్ళ మాటను ఎందుకు కాదు అనాలి, నోరు తెరిచి మనల్ని ఫస్ట్ టైం అడుగుతున్నారు కదా, వాళ్ళ ఇష్ట ప్రకారం చేస్తే బాగుంటుంది, ప్లీజ్ అని అన్నది. వాళ్ళు మనస్ఫూర్తిగా ఆ మాట చెప్తున్నారు అని అర్థం చేసుకున్న రుద్ర, సరే అలాగే కానివ్వండి అని నవ్వుతూ చెప్పి పదండి షాపింగ్కి వెళ్దాం అని అందరినీ తీసుకుని రుద్ర బయలుదేరి బయటికి వచ్చేశాడు. ఇంతకుముందు వాళ్ళు అనుకున్న షాపింగ్ మాల్ కాకుండా సంధ్య అత్తయ్య మామయ్య ఇద్దరు చెప్పినట్లుగా వాళ్ళు బడ్జెట్కి తగ్గట్టుగా ఒక చిన్న షాపింగ్కి చేయటానికి షాప్కి వెళ్ళారు. అలా షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకుని అందరూ ఇంటికి చేరుకునే సమయానికి టైం 7 గంటలు దాటింది. అందరూ కూడా సంధ్య వాళ్ళ ఇంటిలోనే భోజనం చేశారు. ఆ తర్వాత రుద్ర సరస్ వైపు చూసి బావా అని రాగం తీసి మరీ పిలిచాడు మరొకసారి. ఆ రాగం ఎందుకో అర్థం కాక కళ్ళు చిన్నవి చేసి రుద్ర వైపు చూశాడు సరస్. ఖచ్చితంగా తన మనసులో ఏదో జరుగుతుంది అని తనకు డేంజర్ సిగ్నల్స్ కనిపించటంతో కళ్ళతోనే డాబా మీదకు రా అని సరస్కి సైగలు చేసి మరీ పిలిచాడు రుద్ర. ఆ సైగలని పక్కన ఉన్న నేత్ర అర్థం చేసుకుని నవ్వుతూ డాబా మీదకు వెళ్ళిపోయాడు రుద్ర సరస్ ఇద్దరినీ పట్టించుకోకుండా. అమ్మో, ఇప్పుడు నన్ను ఎందుకు పిలుస్తున్నారు అని భయంగా అనుకుంటూనే సంధ్య దగ్గరకు వెళ్ళి విషయం చెప్పి మిద్దె మీదకు వెళ్ళిపోయాడు సరస్. ఇదండి ఇవాటి స్టోరీ.